నినాదాలు అయితే బాగుంటుంది.
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రెడ్డి అప్పలనాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రెడ్డి అప్పలనాయుడు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
రోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా మరి ఏలూరు నియోజకవర్గంలో ముప్పై రెండో డివిజన్ అమీనాపేట ఏరియాలో ఈ రోజున ప్రజా సమస్యలపై జనసేన పోరుబాటు కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కానీ సమస్యలు వలయంగా ఉంది. ఒకవైపున ఏలూరు అభివృద్ధి అభివృద్ధికి ఆమడ దూరం ఉంటే రాష్ట్రం అంతా కూడా నియంత పాలన, మరి దౌర్జన్యాలు, విధ్వంసాలు, అభివృద్ధి లేనటువంటి ప్రభుత్వం ఉంది. ఎప్పుడు ఎలక్షన్ వస్తే ఈ యొక్క ప్రభుత్వాన్ని కూలగొట్టాలన్నటువంటి సంసిద్ధమై ప్రజానీకం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రాత్రికి రాత్రి మనం చూసినట్లయితే పెదవేగిలో అక్రమంగా గ్రావెల్ తవ్వుతున్నారని అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ పరిశీలనకి వెళ్తే వారిపైన వంద నూట యాభై మంది వైఎస్ఆర్సీపీ గూండాలు భౌతిక దాడులకు దిగారు. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి కుంటుపడతా ఉంది. ప్రజా సమస్యలను ప్రశ్నించేటువంటి పరిస్థితిలో ప్రశ్నిస్తే చాలు జైల్లో వేయటం, విధ్వంసాలు చేయటం, మర్డర్లు చేయటం, ఆనవాయితీగా ఒక తప్పుడు సంస్కృతిని, కడప పులివెందుల యొక్క సంస్కృతిని ప్రశాంతంగా ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాకి పంపిస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీని, ప్రభుత్వాన్ని కూలగొడటానికి ప్రజానీకం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ చూసినా సమస్యలు చెప్తూ ఉన్నారు. ఒకవైపున డ్రైనేజీలు ఏమంటా ఉన్నారు, ఒకవైపున పెన్షన్స్ ఏదో ఒక సాకు చెప్పి కట్ చేస్తూ ఉన్నారు. లేకపోతే సంక్షేమ నవరత్నాలు ఏవైతే ఇస్తూ ఉన్నాడో ఆ నవరత్నాలు అనేది నవగ్రహాల్లాగా ఉన్నాయి ఈ రోజున ప్రజానీకానికి అని ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిరంతరం కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం, పవన్ కళ్యాణ్ గారి ఐదు ఐదున్నర కోట్ల మంది ప్రజల యొక్క భవిష్యత్తు కోసం వారు తీసుకున్నటువంటి నిర్ణయంలో జనసేన పార్టీ ప్రజల పక్షాన్ని నిరంతరం కూడా పోరాటం చేస్తుంది. ఇట్లాంటి తప్పుడు విధానాలని నిరంతరం కూడా ఖండిస్తాం. ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే వరకు జనసేన పార్టీ నిద్రపోతుంది.